హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈసారి వచ్చేసి దసరా పండుగ కానుక వచ్చేసి మనకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది 4016 రూపాయలు, ఇంకా చూసుకుంటే 6016 రూపాయలు గతంలో వచ్చేసి హామీలు అయితే ఇచ్చారు. 100 రోజుల్లోనే ఈ డబ్బులు వచ్చేసి ప్రతి ఒక్కరికైతే ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందిస్తామని గతంలో మాట ఇచ్చారు కదా. సో మాట ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికే 2 సంవత్సరాలు అవుతుంది, అయినా సరే ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది? ఈసారైనా నిజంగానే డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే డౌట్లు అయితే పడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే పూర్తిగా తెలుసుకోవచ్చండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది గత కొద్ది రోజుల నుంచి చాలా వరకు అయితే పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయండి. ఏ పథకం కింద ఉన్నాయంటే చేయూత పథకం అనేది. సో ఈ చేయూత పథకం అనేది మనకైతే గతంలో వచ్చేసి ఆగస్టు 15న స్టార్ట్ చేస్తామని చెప్పారు. దాని తర్వాత సెప్టెంబర్ 12వ తారీఖు అన్నారు. ఇప్పుడు వచ్చేసి విజయదశమి కానుక సందర్భంగా మన తెలంగాణలో దీని అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందని మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో కొన్ని గ్యారంటీ పథకాలు అయితే ఉన్నాయండి వాస్తవంగానే. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి వాటిని అమలు చేయడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా వచ్చేసి బడ్జెట్లో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని ఈ పథకాన్ని అయితే ఆపడం అయితే జరిగింది. ఎందుకంటే దాదాపుగా అన్ని జిల్లాల్లో కలుపుకుంటే 3 లక్షల వరకు అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే దాదాపుగా చాలా వేల కోట్ల రూపాయల వరకు అయితే నెల నెలకి ఇస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులకి 6000 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలంటే ఎంత డబ్బులు అయితే అవుతున్నాయో ఒక్కసారి మీరైతే లెక్క అయితే వేసుకోండి. 3 లక్షల మంది అయితే ఉంటారు. సో వీళ్ళందరికీ డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం దగ్గర కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని గతంలో ఆపడం అయితే జరిగింది. సో ఇప్పుడు మన దసరా పండుగ కానుక సందర్భంగా ఈ పథకం అయితే గతంలో ప్రారంభించినా సరే డబ్బులు అనేది ఇప్పుడు విడుదల చేస్తున్నారండి. మీకు ఒక డౌట్ అవ్వచ్చు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో మనకైతే ఎలక్షన్ కోడ్ పెట్టడం అయితే జరిగింది కదా, మరి కొత్త పథకాలు ఎలా అంటే ఈ గతం నుంచి ప్రారంభించిన పథకాలు అయితే ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి ఈసారి కాంగ్రెస్ పార్టీ. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు, మరి కొన్ని పథకాలు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయండి. ఈ ఎలక్షన్ తర్వాత వచ్చేసి ఇంకా ఎన్ని కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తారో మనమైతే తర్వాత వేచి ఉండాలండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.